నమస్తే అండి. నేను చేపల పులుసు పెట్టాను ఇందాక. అందులో 4 ముక్కలు తీసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది ఏంటంటే నేను ఒక అరగంట ముందు మరి చూపించడానికి కుదరలేదు. ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి, నూనె కలిపేసి అందులో ఇవి ఊరబెట్టాను అనమాట ముక్కల్ని. ఇప్పుడు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టాను. ఆయిల్ వేసుకుని ఏంటో తెలుసా, ఆ వామాకులు అనమాట. నేను వామాకుల్ని అంటే అంటుకుపోకుండా వామాకుల్ని కింద పెట్టుకుంటాను. ఇది ఒక ముక్కని ఇలా పెట్టుకోండి. ఓకే, అయిపోయింది కదా. ఇది ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ప్లస్ కొత్తిమీర, కరివేపాకు ఇవి ఇలా వేసేసుకోవాలి పైన. వాటితో పాటు ఇవి కూడా ఫ్రై అవుతాయి, బాగుంటాయి అన్నమాట. ఇవి కూడా జస్ట్ అవి కూడా ఫ్రై అవుతూ ఉంటాయి, ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఓకే, ఫస్ట్లో ఇలా మూత పెట్టుకోవాలి కొంచెం, తర్వాత అవసరం లేదు. అందులో గ్రేవీ ఉంది కదా, అది కూడా దీని మీద చదిరేసుకుందాం. ఒక్కసారి తిరగేసుకుందాము. అలా ఆకులు ఉన్న గురించి అంటుకోలేదు, లేదంటే అంటుకుని మనకు ఒక మోస్తరుగా తిరిగి రావు. ఇంటి కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం ఆయిల్ వేయను, జస్ట్ కొంచెం ఉడకనివ్వాలి. ఇంకా ఉడికితే జస్ట్ అలా ఉడికాక మంట కూడా బాగా తగులుతుంది. అది చూడండి, మంట పొయ్యి మీద చేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది ఇది. కొంచెం ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు. ఫస్ట్లో కన్నా ఇప్పుడు వేస్తే ఏమవుతుందంటే కొంచెం బాగా ఓకే చాలు, ఇంకా అంతకు మించిన అనవసరం. దాంతోనే మాకు ఫ్రై అయిపోతుంది. కొంచెం మసాలా ఉంది వేసేసుకోండి పైన. కొంచెం కారం వేసుకుంటే మంచి స్పైసీగా ఉంటుంది. చారు ఏదైనా పెట్టుకుని అందులో తినాలి. ఇది చేపలు మాంసం అంటేనే ఇంక కారం లేకపోతే దాని ఇది ఉండదు, వేస్ట్ అనమాట. వెజ్ అంటే ఏమి లేకపోయినా అలా తినేయచ్చు. మరి అందుకే మరి వెజ్ నాన్ వెజ్లో ఎక్కువ తినొద్దు అనేది డాక్టర్స్. ఎందుకంటే కారం అన్నీ దండిగా ఉంటేనే దాని ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి. ఒకవేళ తినకూడదు కూడా, ఉప్పు కారాలు ఎక్కువ వేసుకుని తినాలి. ఎందుకంటే బ్యాక్టీరియా, ఫంగస్ అవి ఉంటాయి ఇందులో. అవన్నీ చనిపోవాలంటే కొంచెం మసాలా దండిగా ఉంటేనే దాని టేస్ట్ కూడా బాగుంటుంది. అది అయిపోయింది చూడండి, అంతే. ఇంకా అంతకు మించి రోస్ట్ చేయకూడదు, సరిపోతుంది ఇది. ఇలా ఇది కొంచెం ముక్కలతో నంచుకొని తినేసేయాలి, ఇంకా ఎక్కువైపోద్ది. ఓకేనా?